వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించాల్సిన నీట్ యూజీ కౌన్సిలింగ్ ను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA వాయిదా వేసింది. నేటి నుంచి కౌన్సిలింగ్ జరగాల్సి ఉండగా తదుపరి ప్రకటన వచ్చే వరకు వాయిదా వేస్తున్నట్లు NTA ప్రకటించింది. నీట్ యూజీ పరీక్ష ప్రశ్నపత్రం లీకేజ్ అయినట్లు ఇటీవల ఆరోపణలు రాగా ఆ కేసును కేంద్ర ప్రభుత్వం సీబీఐకి అప్పగించింది. నీట్ పరీక్షల్లో అవకతవకలపై సీబీఐ ఇప్పటికే పలువురిని అరెస్ట్ చేసింది. ప్రశ్నపత్రాల లీకుపై పలువురు సుప్రీంకోర్టును ఆశ్రయించగా నీట్ కౌన్సిలింగ్ వాయిదా వేసేందుకు సర్వోన్నత న్యాయస్థానం నిరాకరించింది. నీట్ నిర్వహణ తీరుపై ఎల్లుండి సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఈ నేపథ్యంలో ఇవాల్టి నుంచి జరగాల్సిన నీట్ యూజీ కౌన్సిలింగ్ ను NTA వాయిదా వేసింది. కౌన్సిలింగ్ తేదీలను తర్వాత ప్రకటిస్తామని వెల్లడించింది. మే ఐదున దేశవ్యాప్తంగా నీట్ పరీక్షను NTA నిర్వహించింది. ఈ పరీక్షల్లో కొందరికి ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు రావడంతో దేశవ్యాప్తంగా ఆందోళన చెలరేగింది. పరీక్ష ఆలస్యంగా ప్రారంభమైందంటూ కొందరికి గ్రేస్ మార్కులు కలపగా ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు వచ్చిన వారిలో కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గ్రేస్ మార్కులు కలిపిన వారికి ఇటీవలే మళ్లీ పరీక్ష నిర్వహించారు. ఆ ఫలితాలను కూడా కలిపి సవరించిన ర్యాంకులను NTA ప్రకటించింది. దేశవ్యాప్తంగా నీట్ను మళ్లీ నిర్వహించాలని ఆందోళనలు కొనసాగుతుండగా ఇప్పుడు కౌన్సిలింగ్ను వాయిదా వేసింది.